ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 16 రోజులుగా తమ న్యాయపూర్వమైన డిమాండ్లు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్ల ఆయాలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. రోజుకొక విధంగా కూడా నిరసన తెలియజేస్తా ఉన్నారు. అయితే నిన్న వీరితో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా చర్చలు జరిపిన పరిస్థితి ఉంది. చర్చలు కూడా విఫలమైన నేపథ్యంలో కూడా వీళ్ళు దీక్షను కూడా మరింత ఉధృతం చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఎమ్మెల్యేల కార్యాలయాలు కూడా అంగన్వాడీ టీచర్లు అయితే ముట్టడించిన పరిస్థితి ఉంది. అయితే మనతో పాటు ప్రస్తుతం చోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కార్యాలయాన్ని కూడా అంగన్వాడీ టీచర్లు అయితే ముట్టడించిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక ఇంత ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు కూడా ఏర్పడడంతో కూడా పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితులు కూడా చక్కదిద్దారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మనతో పాటు అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. ప్రధానంగా వారి యొక్క ప్రధానమైన డిమాండ్లు ఏంటో అడిగి తెలుసుకున్న ప్రయత్నం చెప్పండి. మాకు గత 16 రోజులుగా మీరు మీ డిమాండ్ పరిష్కారం కోసం కూడా దీక్షలు చేస్తూ ఉన్నారు. నేను విద్యాశాఖ మంత్రితో జరిపిన చర్చలు కూడా విఫలమయ్యాయి. ఏ విధంగా చూడొచ్చు? మీరు చేస్తున్న ప్రధాన డిమాండ్లు ఏంటి?
మా ప్రధాన డిమాండ్లు అండి, మాకు కనీస వేతనం ఇవ్వాలని మా డిమాండ్ అండి. మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని మా డిమాండు, గ్రాడ్యుటీ అమలు చేయాలని మా డిమాండు. మేము 12వ తారీఖులో సమ్మెలో దిగామండి. ఎవరు మా సమస్యల గురించి అయితే పట్టించుకున్న సమస్య లేదండి. మేము శిబిరాల దగ్గర ఉన్నా సరే, మా అధికారులైనా సరే, ప్రజాప్రతినిధులైనా సరే మా ముందు నుంచి వెళ్ళిపోతున్నారు తప్ప మాకు ఎవరు వాదార్పించడం అయితే లేరండి. మేమైతే మాత్రం మా సమ్మె విరమించడం అంటూ జరగదు. మాకు 26,000 శాలరీ పెంచే వరకు, కనీస వేతనం పెంచే వరకు, గ్రాడ్యుయేట్ ఇచ్చే వరకు కూడా మేమైతే మాత్రం సమ్మెని విరమించమండి. మేము 10th చదువుకున్నామని ప్రతి ఒక్కరు అంటున్నారు. మీకు 10th చదువుకున్న వాళ్ళకి ఎంత శాలరీ ఎందుకమ్మా అని అడుగుతున్నారు. నిజమేనండి, 10th చదువుకున్నాం. 3 యాప్లు ఇస్తున్నారు, 3 యాప్లు ఇచ్చారు. 3 యాప్ల్లో వర్క్ చేయట్లేదా మేము? PP1 PP2 books పెట్టారు మాకు. అంటే ఆ వర్క్ మేము చేయట్లేదా? ఏ పని అప్పచెప్పితే మేము చేయలేదో చూసుకొని అప్పుడు మా శాలరీ పెంచండి, పోనీ అలాగైనా పెంచండి. మాకు ప్రభుత్వం ఇచ్చే ఏవి కూడా పథకాలు వర్తించలేదు. మాకు కనీసం జీతం లేదు. ఇప్పుడు మాకు చాలామంది మా టీచర్లో భర్త చనిపోయిన ఉన్నారు. కనీసం వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వడం లేదు. శాలరీ 26,000 ఇచ్చినప్పుడు ఆ పెన్షన్ ఇవ్వడం మానేయండి. ఆ 26,000 ఇవ్వకుండా ఆ పెన్షన్ కూడా ఇవ్వట్లేదు. ఇప్పుడు 11,500 జీతం తీసుకొని మా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి? మా కుటుంబాలు మేము ఎలా పోషించుకోవాలి? ఆ 11,500 శాలరీలో నుంచే కాయగూరలు కొనాలి. ప్రీ స్కూల్ పిల్లలకి కాయగూరలు కొనాలి, పప్పులు కొనాలి, ఉప్పులు కొనాలి, ఇవన్నీ గ్యాస్ కొనాలి. ఇవన్నీ చేసి అవసరంట్లు కూడా చెల్లించట్లేదు అనమాట. అంటే మేము అవసరంట్లు ఇచ్చేటప్పుడు, అవసరం మేము రెంట్కి తీసుకున్నప్పుడు ప్రభుత్వం ఏ నెలకా నెల అవసరం చెల్లించదు. మా చేత్తో మా 11,500 శాలరీ నుంచే మేము అవసరం కట్టుకోవాలి, గ్యాస్ ఇడిపించుకోవాలి, ప్రీ స్కూల్ పిల్లలకి కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కొనాలి. ఇవన్నీ మా జీతమే సగం స్కూల్కే ఖర్చు పెడుతున్నాం. మా పిల్లలు మేము ఎలా పోషించుకోవాలో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలని మేము ఈ సమ్మెలో దిగామన్నమాట. కనీసం మాకు వేతనం పెంచే వరకు కూడా ఈ సమ్మె కొనసాగిస్తామని, గ్రాడ్యుయేట్ ఇచ్చే వరకు కూడా ఈ సమ్మె కొనసాగిస్తామని మేము ప్రభుత్వానికి చెప్పడం జరుగుతుంది.
నిన్న మీరు బొత్స సత్యబాబు గారితో చర్చలు జరిపారు కదా, చర్చలు ఏం డిమాండ్ చేశారు, ఆయన ఏం చెప్పారు?
మేము మా డిమాండ్లు ఏంటంటే గ్రాడ్యుటీ ఇవ్వాలని, తర్వాత కనీస వేతనం 26,000 ఇవ్వాలని మేము డిమాండ్లు ఇచ్చాము. తర్వాత మాకు టీఏడిఎల్ ఇమ్మని అడిగాము. ఈ డిమాండ్ల మీద మేము చెప్తే మా లీడర్స్, మా యూనియన్ మెయిన్ లీడర్స్ వెళ్ళారు. వెళ్తే బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణ గారు, మేము ఇప్పుడు మీవేవి కూడా ఇప్పుడు మేము తీర్చే పరిస్థితిలో లేము, పండగ వెళ్ళాక మేము మాట్లాడుతాము, ఈలోపు మీరు సమ్మె విరమించుకోండి అని అన్నారు.
అవునా?
కానీ పండగ వెళ్ళే వరకు కాదు, వాళ్ళు ఎప్పుడు వరకు అయితే మాకు ఈ సమస్యలు తీర్చరో అప్పటి వరకు మేము సమ్మెలోనే ఉంటాము, సమ్మె విరమించుకునేదే లేదు.
అంటే వైసీపీ ప్రభుత్వం కూడా ఒకటే చెప్తుంది, మా ప్రభుత్వ హయాంలోనే భారీగా జీతాలు పెంచామని కూడా చెప్తుంది. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అదంతా
ఏమీ లేదు, ఉండండి మాకు అదే పొరపాటు.
పొరపాటు అండి, అది పొరపాటు. వైసీపీ ప్రభుత్వం పెంచిందండి పొరపాటు. 1000 రూపాయలు మాత్రమే పెంచింది వైసీపీ ప్రభుత్వం.
మాకేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు నేను తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పారు. కానీ ఆ 1000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం 13,500 ఇస్తుంది. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు వచ్చి 18,000 ఇస్తానని వాళ్ళకి హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు మాకు తెలంగాణ కన్నా ఎంత ఇవ్వాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు 15,000 ఇవ్వాలి.
అతను అన్న మాట ప్రకారంగా
ఇవ్వకపోగా నేను ఇంత పెంచాను అంత పెంచాను, నేను వచ్చాక 10,000 చేశాను 11,000 చేశానని చెప్తున్నాను. ఏమీ లేదు, అతను వచ్చి 1000 రూపాయలు పెంచారు అంతే.
అంతే.
టీడీపీ హయాంలో 7,000
7,000 ఉండేది, 11,000
టీడీపీ న్యాయం.
10,000 4 సంవత్సరాల క్రితం అని చెప్పవే.
10,500 చేశారు. 4 సంవత్సరాల కిందట 10,500 ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచారు. 1000 రూపాయలు ఏమాత్రం అండి.
అంటే మీరు లేకపోయినప్పటికీ, మీరు ఒకవైపు ధర్నా చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వం అటు సచివాలయం సిబ్బందిని కూడా పెట్టి తాళాలు బద్దలు కొట్టి సెంటర్లు ఓపెన్ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం వెలుగు సిబ్బంది కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఈ అంశాన్ని ఏ విధంగా పరిగణిస్తారు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తాం.
దీన్ని అయితే తీవ్రంగా మేము ఖండిస్తాము. వాళ్ళు తాళాలు పగలగొట్టారు.
అంతవరకే.
కాకపోతే ఏదో కిట్లు అవి ఇచ్చారు, పాలు అవి ఇచ్చారు. కానీ ఏ ఒక్కరు కూడా ఒక ప్రీ స్కూల్ పిల్లలు తీసుకొచ్చి వాళ్ళు వండి పెట్టింది లేదు. ఉదయం 9, 8:30 నుంచి సాయంత్రం 4 గంటల వరకు వాళ్ళు ఉండాలి. ఏదో వస్తున్నారు, తాళాలు తీసి ఒక 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోతున్నారు. మేము చేసే పని వాళ్ళు ఒక్కటి చేయలేదు.
25 కేజీలు
గవర్నమెంట్ ఇప్పుడు
11 యాప్లు ఇచ్చిందమ్మా.
తాళాలు పగలగొట్టి వాళ్ళతో విధుల్లోకి పంపిస్తుంది. విధుల్లో పంపించినప్పుడు గవర్నమెంట్కి తెలీదా అంగన్వాడీ టీచర్ ఆయా ఏ వర్క్ చేసింది, ఎంత పని చేస్తుంది, ఇప్పుడు వీళ్ళు ఏం పని చేస్తున్నారు గవర్నమెంట్కి తెలీదా? తెలుసు కదా, తెలిసి
మెనూ ప్రకారం వండాలని తెలీదా?
ఫైనల్గా
కూడా వాళ్ళకి ఏమి చెప్పట్లేదు.
అలాగే అండి.
ఇప్పుడు మేము ధర్నాలో దిగితే మీకు శాలరీ పెంచేది లేదని అంటున్నారు.
వాలంటీర్లు
మా వర్క్ ఎంత, మా పని ఎంత? మేము 10th క్లాసే చదువుకున్నాం కరెక్టే, డిగ్రీలు చదవలేదు కరెక్టే.
సరే.
10th class చదువుకున్న వాళ్ళకి ఇన్ని యాప్లు ఎందుకు ఇచ్చారు? ఎఫ్ఆర్ఎస్ యాప్, ఆ ఫేస్ యాప్ తీయాలి, సమయానికి ఫేస్ యాప్ అవ్వదు. వాళ్ళు తల్లులు వచ్చినప్పుడు ఫేస్ యాప్ అవ్వదు, ఫేస్ యాప్ అవునప్పుడు తల్లులు రాలు. మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం. మాకు 12 రికార్డులు ఇచ్చారు.
సెల్ వర్క్ చేయమంటున్నారు. సెల్ వర్క్ ఇచ్చినప్పుడు రికార్డులు ఎందుకు? రికార్డుల వర్క్ అయినా చేయాలి, సెల్ వర్క్ అయినా చేయాలి, రెండూ చేయమంటున్నారు. ఫస్ట్ ఇచ్చినప్పుడు ఏంటన్నారు? రికార్డు వర్క్ అక్కర్లేదు, సెల్ వర్కే చేయాలన్నారు. సెల్ వర్క్ చేస్తుంటే రికార్డు వర్క్ కూడా చేయాలంటున్నారు.
మళ్ళీ రికార్డులు.
ఇన్ని వర్కులు మేము చేస్తుంటే మాకు 26,000 ఇవ్వడానికి గవర్నమెంట్కి ఏంటి? వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చిస్తున్నారా? ప్రజల సొమ్మే కదా అది.
అడుగుదాం,
జగన్మోహన్ రెడ్డి గారికి వినిపించుకునేది ఒకటే విషయం.
చెప్పండి చెప్పండి, కొద్దిగా లోగో
ఇందులో చాలా మంది లేడీస్ విడోస్ ఉన్నారు, భర్త లేని వాళ్ళు ఉన్నారు, తర్వాత భార్య వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ఈ జీతం మీదే పిల్లలు పెంచుకుండే ఆడవాళ్ళు అన్నమాట ఈ ఉద్యోగస్తులు అంటే. ఈ ఉద్యోగం మీదే ఇంటి అద్దె కట్టుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీని నడిపించుకోవాలి, వాళ్ళ పిల్లల్ని పెంచుకోవాలి, వాళ్ళ చుట్టాలు ఇలాగ ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ జీతం మీద ఆధారపడి అడుగుతున్న అక్క చెల్లెమ్మ అంటున్నారు కదా జగనన్న. మరి ఈ అక్క చెల్లెమ్మలకు గుర్తు రాలేదా ఈరోజు మీకు? ఈ అక్క చెల్లెమ్మలు ఇంత మండి టెండలో ఇంత ఇలాగ దిగ్భ్రాంతంతో ఏమైపోతామో అన్న మనోవేదంతో కూర్చున్నారు. ఇప్పుడు మీకు ఈ జగనన్న ఒకటే విషయం అడుగుతున్నాను మేము అందరం, ఇప్పుడు మీకు జగనన్న మేము మీకు గుర్తు రాలేదా? అక్క చెల్లి అని అడుగుతున్నారు కదా, మీరు ఓటేసి గెలిపించండి అంటే ఆ రోజు మేము ఎంతో స్పందించి మీరు వస్తే మా భవిష్యత్తులు మారుతాయి, మీరు వస్తే మాకు ఎంతో న్యాయం జరుగుతుందని ఆలోచించి ఆ రోజు ఓటేసాం. మేమందరం మా ఫ్యామిలీలు ఓటేసాం, మా చుట్టుపక్కల మా సర్వే ప్రకారం ఓటేయించాం. ఎంతో కష్టపడి మాకు జీవితాలు మారుతాయని నమ్మకంతో గెలిపించాం జగనన్న. ఈ రోజు ఏమైంది? ఈ అక్క చెల్లెమ్మల ఆశలు ఏం చేస్తారు మీరని ఫైనల్గా చోడవరం నియోజకవర్గం నుంచి ఒకటే
రైట్. ఫైనల్గా చోడవరం ఎమ్మెల్యేని కూడా మీరు కలిసారు కదా, ఏం చెప్పారు?
మేము కలిసాం సార్, మేము కలిసాం సార్.
విషయం అడుగుతున్నాను, కనీస వేతనం 26,000 చేసినా చాలా తక్కువే ఈ లేడీస్కి. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని వెంటనే అమలు చేయాలని జగనన్నకి మరోసారి మరోసారి విన్నవించుకుంటున్నాను.
ఇప్పుడు సిబ్బందికి అప్పచెప్పారు కరెక్టే. సిబ్బందికి అప్పచెప్ప వాలంటీర్లకి సిబ్బందికి అప్పచెప్పిన వాళ్ళు ఏం చేశారు? తాళాలు తీసుకొని అంగన్వాడీలకు వెళ్ళి సచివాలయ సిబ్బంది ఏం చేశారంటే ఒక్కొక్క సెంటర్లోకి వెళ్ళి 25 కేజీలు వేయింగ్ మిషన్ అమ్మా, చిన్నపిల్లలకి తూచుకునే వేయింగ్ మిషన్లోని వాళ్ళు కూర్చొని ఉయ్యాలు
60 కేజీలు 70 కేజీలు ఉన్న వాళ్ళు ఊగుతారా బాబు?
ఊగుతున్నారు. తర్వాత పిల్లలు ఆడుకున్న బాల్తో బాలాట ఆడుతున్నారు. ఒక అతనైతే బాబుని లాలించలేక లాలీపాపు తినిపించడము, బాల్ విసరడము ఇలా చేస్తున్నారు అనమాట. అంటే మేము చేసే పని వాళ్ళు చేయలేకపోయారు, కానీ మేము ఎంత సహనంతోని ఓర్పుతోని
మేము ఒక్కరు చేస్తే 7 సిబ్బంది వచ్చి.
చేయలేకపోయారు.
ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి తమ డిమాండ్లన్నీ కూడా పరిశీలించే వరకు కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని కూడా మహిళలు అయితే చెప్తా ఉన్నారు. అయితే మధ్యాహ్నం 2 గంటల సమయంలో కూడా ఎమ్మెల్యే కార్యాలయం వద్ద కూడా మండు ఎండలో కూడా వీళ్ళైతే దీక్ష చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి ప్రభుత్వం దిగి రాకపోతే 2019 ఎన్నికల్లో టీడీపీకి ఏ విధంగా బుద్ధి చెప్పామో ఖచ్చితంగా 2024లో కూడా వైసీపీకి అదే విధంగా బుద్ధి చెప్తామంటూ కూడా అంగన్వాడీ వర్కర్లు అయితే పెద్ద ఎత్తున చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సాయితో.